Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఇవాళ తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఒక కీలక అప్డేట్ వచ్చిందని, మనకి nine thousand six hundred plus anganwadi ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తూ ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start. మొత్తానికి టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అంటే anganwadi teachers, anganwadi supervisors, anganwadi workers, mini anganwadi teachers ఉద్యోగాలు ఉన్నాయి. అయితే మారనున్న అంగన్వాడీ ఆ, మ్, విద్యా అర్హతలు అని చెప్పేసి కూడా ఆ, కొన్ని టీవీ ఛానల్స్ కావచ్చు, పేపర్ న్యూస్ లో కూడా వైరల్ అవుతున్నాయి న్యూస్. అయితే అంగన్వాడీ సూపర్వైజర్ వాళ్ళకి మాత్రం కాస్త ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది, డిగ్రీ హోల్డర్స్ కలిగి ఉండాలని. తర్వాత అంగన్వాడీ టీచర్లకు అయితే కేవలం టెన్త్ పాస్ అయ్యి ఆ, స్థానికత కలిగి ఉండి సొంత గ్రామంలోనే మ్యారీడ్ పర్సన్ కలిగి ఉండాలి. ఆ ఏజ్ లిమిట్స్ ఏంటి, పర్టికులర్ డీటెయిల్స్ అండి, ఏ జిల్లాలో ఇక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి అప్లై చేసుకోవడానికి వన్ వీకే టైం ఇస్తారు కాబట్టి ఏ క్షణమైనా మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వన్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని వన్స్ చెక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేసి లైక్ చేయండి. తర్వాత మీకు వచ్చేటువంటి ఏ చిన్న చిన్న డౌట్స్ అయినా సరే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి తప్పకుండా మీ ఒపీనియన్ మాత్రం తెలియజేయండి. So thanks for watching.